బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ కామన్ మ్యాన్ ఆదిరెడ్డి గురించి అందరికీ తెలుసు. నెల్లూరుకు చెందిన ఆదిరెడ్డి యూట్యూబ్ వీడియోలు చేస్తూ ఫేమస్ అయ్యాడు. నెల్లూరుకు చెందిన ఆదిరెడ్డి ఒక చిన్న కంపెనీలో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేస్తూ యూట్యూబ్లో రివ్యూలు, వీడియోలు పోస్ట్ చేసేవాడు. బిగ్ బాస్పై ఆదిరెడ్డి రివ్యూలు చెబుతూ జనాలను ఎంటర్టైన్ చేశాడు. అలా పాపులారిటీని సంపాదించాడు. ఆదిరెడ్డికి బిగ్ బాస్లోకి పిలుపు రావటంతో ఒక్కసారిగా అతని లైఫ్ మారిపోయింది. ఆ షోతో స్టార్ అయిపోయాడు. బిగ్ బాస్ సీజన్ సిక్స్లో పాల్గొన్న ఆదిరెడ్డి ఫైనల్కు వెళ్లి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక సెలబ్రిటీ హోదా తెచ్చుకొని యూట్యూబ్లో వీడియోలు చేస్తూ పలు టీవీ షోలలో పాల్గొన్నాడు. అలా యూట్యూబ్ ద్వారా బాగానే సంపాదిస్తున్న విషయాన్ని కూడా చెప్పాడు. తాజాగా ఆదిరెడ్డి ఓ కొత్త బిజినెస్ మొదలుపెట్టాడు. విజయవాడలో ప్రముఖ సెలూన్ కంపెనీ జావేద్ హబీబ్ బ్రాంచ్ తీసుకొని ప్రారంభించాడు. ఈ సెలూన్ ప్రారంభోత్సవానికి singer, Bigg Boss season three winner Rahul Sipligunj గెస్టుగా వచ్చాడు. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక సింగర్ రాహుల్ సిప్లిగంజ్ కూడా గతంలో బార్బర్గా చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆదిరెడ్డి సెలూన్ ఓపెనింగ్ కార్యక్రమానికి రాహుల్ వెళ్లటంతో ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. ఈ ఓపెనింగ్ కార్యక్రమం ఫోటోలు ఆదిరెడ్డి సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, మా కోసం విజయవాడ వచ్చి సెలూన్ ఓపెన్ చేసినందుకు thanks Rahul Sipligunj అన్నా. నా లైఫ్లో ఇది మొదటి బిజినెస్. దీనివల్ల చాలా మందికి ఉపాధి దొరుకుతుంది. ప్రస్తుతం పదిహేను మందికి వర్కిస్తున్నా. దానికి చాలా సంతోషంగా ఉంది అని ఎమోషనల్గా పోస్ట్ చేశాడు. రాహుల్ సిప్లిగంజ్ ఇటీవలే ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డును అందుకున్నారు.